హాయ్ అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి, బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వారైతే ఇప్పుడే భోజనానికి వచ్చారనమాట. ఇంకా భోజనం అయితే పొద్దున్నే వండానండి. ఆ వీడియో కూడా మీకు అయితే వచ్చింది. ఇది చాలా వాటికి ఈవినింగ్ వరకు పోస్ట్ చేద్దా పోస్ట్ చేస్తానన్నమాట. ఇంకా నిన్న ఈవినింగ్ నుంచి మార్నింగ్ వరకు తీసిన వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను. ఇంకా తర్వాత నుంచి తీస్తున్న వ్లాగ్ అనమాట ఇది. దానిలో అయితే వాయిస్ ఓవర్ ఇచ్చారు, దీనిలో అయితే డైరెక్ట్గానే మాట్లాడుతున్నానండి. భోజనం అయితే చేశారు, వెళ్ళారు. పాప అయితే టిఫిన్ తెచ్చుకోవడానికి టిఫిన్ అయితే ఏమి వేయలేదండి ఇవాళ. ఇవాళ శనివారం కదా, క్లీనింగ్ పని అయితే సరిపోయింది మాకైతే. ఇంకా బెడ్షీట్లు అన్నీ తీసి అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసాను. కొత్త బెడ్షీట్లు అయితే వేయాలి. ఇంక ఇక్కడైతే బట్టలన్నీ ఉన్నాయన్నమాట. ఇవి అయితే ఫోల్డ్ చేయాలన్నమాట. నిన్నటి నుంచి ఫోల్డ్ చేయలేదు. ఇప్పుడు పాలు అయితే వస్తాయి అన్నమాట. పాలు కూడా పోయించుకోవాలి. ఇంకా పాలు కూడా తోడేయాలి. ఇంకా ముందు టిఫిన్ అయితే చేసి అయితే పని మొదలేసుకుందామని ఆలోచిస్తున్నానండి. ఇంకా కర్రీ అయితే పప్పుచారు అయితే చేద్దాం అనుకుంటున్నాను. వంకాయలు కూడా ఉన్నాయి, అవి అయితే బాగాలేదు. పప్పుచారు అయితే చేయాలి. ఇంక ఇవాళ ఎలాగో శనివారమే కదా, ఇంక సాయంత్రం అయితే అమ్మ ఇప్పుడు కొలిచేస్తున్నావా?
ఎందుకు చేయను తల్లి, తెచ్చేదానిగా. నువ్వు సాలిట్ కొలుచుకో, నీకు యాభై రూపాయలు రా.
రూపాయలు ఆంటీ
చేసుకుంటానమ్మా. ఇది.
రొయ్యలు అయితే తీసుకున్నానండి. ఇక రొయ్యలతో పాటు ఈగలు ఫ్రీగా వచ్చినట్టుంది మాకైతే. ఈగలు అయితే మామూలుగా రాలేదనమాట. ఇది ఈగల కాలం కదా, ఇంకా అలాగే ఉంటాయిలేండి. తీసుకున్నా. ఇవి అయితే ఇంక ఈరోజు వండనులేండి. నేనైతే వాళ్ళ పప్పుచారు చేస్తా, తర్వాత అయితే వండుతాను. ఎండు రొయ్యలు ఎండు చేపలు అయితే చాలా బాగుంటాయి కదా. పప్పుచారు కూడా తాలింపు అయితే వేసుకున్నానండి. ఈరోజు శనివారం కదా, ఇంకా పప్పు పప్పుచారు అయితే చేస్తాను. నేనైతే పప్పుచారు చేశాను. ఇంక ఇక్కడైతే వాటర్ అయితే పెట్టుకున్నాను. ఎందుకు పెట్టుకున్నానంటే ఇవైతే అవిసె గింజలు, పిల్లకైతే హెయిర్ ప్యాక్ పెడదామని. రేపు సండే కదా, మళ్ళీ కుదరదని. అయితే సండే కదండి, మళ్ళీ చర్చికి వెళ్ళి అడావుల్లో ఉంటాం కదా, అందుకనైతే నేనైతే ఈ రోజే పెడదామని అయితే ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నా. ఇవైతే అవిసె గింజలు చాలామందికి తెలిసే ఉంటుంది, హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడతాయి అనమాట. మా పాప హెయిర్ అయితే చాలా ఇంప్రూవ్ అయింది. నేను కూడా పెట్టుకుంటున్నాను, నాకు పర్వాలేదు. ఇంక ఇప్పుడైతే నీళ్లు పెట్టుకొని అయితే ఇవైతే వేసుకుంటున్నాను. ఇవైతే ఒక జల్లీలాగా రావాలి. అయితే వేసుకున్నాను కదా. ఇంక ఇక్కడైతే ఇవిగోండి మందార మందార పూలు, మందార ఆకులు, కొంచెం అయితే గోరింటాకు, కొంచెం అయితే కరివేపాకు అయితే తీసుకొచ్చాను. ఇవి కూడా తుంచుకొని అయితే వేసేసుకుందాం దానిలో. ఇవి అయితే బాగా అయితే మరగాలన్నమాట. మరిగి ఒక జెల్లీ లాగా అయితే రావాలి. ఇంకా అప్పుడైతే హెయిర్కి పెట్టుకొని హెడ్ బాత్ చేస్తే చాలా స్మూత్గా ఉండిద్ది. నేను చాలా వీడియోస్లో పెట్టానండి.
ఇంకా మందార పూలు కూడా వేసేసుకున్నాను. ఇవి అయితే బాగా అయితే మరగాలి. ఈ అవిసె గింజలు అయితే చాలా హెయిర్ గ్రోత్కి పనిచేస్తాయండి. నేనైతే మా పాపకి రెండు నెలల నుంచి పెడుతున్నాను, పర్వాలా చాలా ఇంప్రూవ్ అయింది. ఇంక ఇప్పుడు ఎలాగో స్కూల్కి వెళ్తున్నారు కదా, చక్కగా అయితే రిబ్బన్లు వేసి పైకి కట్టేసేసి జళ్ళు ఇలా వారానికి ఒకసారి హెయిర్ ప్యాక్ పెట్టుకుంటే చాలా ఇంప్రూవ్ అయింది వాళ్ళ హెయిర్ అయితే. ఇంక ఇక్కడ పప్పుచారు కూడా మరుగుతున్నాయి. ఇలా అయితే మరుగుతున్నాయి కదా, ఇదైతే జల్లీలాగా రావాలి. జల్లీలాగా వచ్చినప్పుడు ఒక గంట అయితే పెట్టుకొని, పెట్టుకున్నాక ఒక గంట అయితే ఆగి స్నానం చేసేసి హెయిర్ అయితే చాలా స్మూత్గా ఉండిద్దండి. మనం పెద్ద పెద్ద ఎక్కువ ఎక్కువ మనీ పెట్టేసేసి ఆయిల్ తీసుకొచ్చేసేసి రాసేసుకొని ఆ హెయిర్ ఊడిపోతుంది, హెయిర్ పెరగలేదు ఏం ఆలోచించే అవసరం లేదు. మన ఇంటి చుట్టుపక్కల ఉన్న వాటితోనే మనమైతే ఇలా అయితే చేయొచ్చు. నేనైతే అదే చేస్తున్నానండి. మా పాపకి హెయిర్ ఊడుతున్న కాంచి నేనైతే ఇలాగే చేసుకొని పెడుతున్నాను. ఇది ఆయిల్ కూడా ప్రిపరేషన్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ కోకోనట్ ఆయిలే వాడుతున్నాను. ఇంకా ఆయిల్ కూడా ఈసారి ప్రిపరేషన్ చేసేటప్పుడు మీకైతే చూపిస్తాను నేను. నేనైతే ఇలా ట్రై చేస్తానండి, మీరు కూడా ట్రై చేయండి, బెనిఫిట్ అయితే ఉండిద్ది అనమాట. ఎందుకంటే మేము యూజ్ చేస్తున్నాం కాబట్టి మీకు చెప్తున్నాము. రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉండిద్ది. కాకపోతే మూడు నెలలు నాలుగు నెలలు ఖచ్చితంగా వాడాలి, వాడాకైతేనే ఉండిద్ది. ఒక వారం రెండు వారాలు వాడి మాకు హెయిర్ పెరగలేదంటే ఇంక దానికి మనం ఏం చేయలేము. ఏదన్నా మనం ఒకటి చేస్తున్నామంటే అది కంటిన్యూగా చేస్తేనే అది ఇదైద్దండి, లేకపోతే కాదు. ఇప్పుడైతే నేనైతే చూసుకొని అయితే పెడుతున్నాను. ఇంకా పప్పుచారులోకి అయితే గొట్టాలు కానీ అప్పడాలు కానీ చెప్తాను. మా వారు కూడా భోజనానికి వచ్చే టైం అయింది. ఇక్కడైతే ఇది అయిపోయిందనమాట. ఇదిగోండి ఇలా అయితే జల్లీగా రావాలి. ఇంకా నేను దీనిలో పెట్టుకున్నాను అనమాట. ఇదైతే కొంచెం ఎక్కువ వాడిన అనమాట, ఇంకా అందుకే దీనిలో అయితే పెట్టుకున్నా. ఇంక ఇదైతే చల్లారాక వడబోసి అయితే పిల్లకైతే పెట్టాలి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా అన్నం తిన్నాక భోజనం చేశాక అయితే పెడతాను. ఇంకా తర్వాత స్నానం చేసేసిద్ది. అండి పిల్లకి హెయిర్కి అయితే ఇదైతే పెడుతున్నా ఈ జెల్ అయితే. దీనివల్ల అయితే చాలా బెనిఫిట్ అయితే ఉందన్నమాట. మనం ఎక్కువ ఎక్కువ డబ్బులు అయితే పెట్టుకొని తీసుకొచ్చుకోవసరం, మన ఇంటి పరిసరాల్లో ఉన్న వాటితోనే మనం ఇవి అయితే తయారు చేసుకొని అయితే పెట్టొచ్చు. మా పాప హెయిర్ అయితే చాలా గ్రోత్ అయిందనమాట. ఇంకా అందుకే మీకు అయితే షేర్ చేస్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ స్నానం చేసాకైతే మళ్ళీ చూపిస్తాను. వచ్చాను, పూలు అయితే కోస్తున్నానండి. మనం చూపించాను కదా మీకు. ఇదిగోండి మొగ్గ చూడండి ఎంత బాగుందో. ఈ చెట్టు కాడికి వస్తేనే అసలు ఆ మల్లెపూల వాసన అనమాట. ఇంక పైకి అయితే వచ్చి కోస్తుంది. కాసేపు అయితే రిలాక్స్గా కూర్చొని పిల్లలతో ఆడుకొని అయితే వెళ్తాం కిందకైతే మేము. ఇంకా చాలా ఉన్నాయి, అవైతే కొన్ని అందట్లేదు, అందిన వాటికైతే కోస్తాం.
ఇగోండి మొగ్గ చూడండి ఎలా ఉందో. ఫ్రెండ్స్ మీకైతే ఒకటి చూపిస్తా చూడండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మబ్బులు అయితే కింద నుంచి పైకి అయితే వెళ్తున్నాయి అనమాట మేఘాలు. ఫుల్ మబ్బు పట్టింది, అసలు చాలా బాగుంది వ్యూ అయితే. ఇదిగోండి చుట్టుపక్కల అయితే ఇలా ఉంది. మేమైతే పైకి అయితే వచ్చాం అనమాట, మేడ పైకి చూపించాం కదా ఇందాక. అదిగో చూడండి, అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది చూడటానికైతే. ఫుల్ గాలి వస్తుందండి, మబ్బు ఫుల్గా అయితే పట్టింది, ఫుల్ గాలి, పెద్ద వాన పడేటట్టే ఉందన్నమాట. అయితే చాయ్ అయితే పెట్టుకున్నాను అనమాట, ఇందాక ఒకసారి పెట్టుకున్నానండి, ఇంక ఇప్పుడైతే వెచ్చబెట్టుకుంటున్నాను. చూడండి ఎంత పెద్ద గాలి. ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మమ్మల్ని అయితే సపోర్ట్ అయితే చేయండి. Good night, bye friends. మా వాళ్ళందరూ కూడా నిద్రపోయారనమాట. మాకైతే ఫుల్ వర్షం అయితే పడింది. Bye friends.